ఇవాళ చాలా కూల్గా ఉదయం 9:30 mumaith Khan సిట్ కార్యాలయానికి వచ్చారు. ఆమె విచారణ ఉదయం 10:30 మొదలైంది. ఆమెను సిట్ అడిగిన ప్రశ్నలు ఇవేనట. ముంబై కేంద్రంగా చాలా కాలంగా పనిచేశారు కదా, ముంబై డ్రగ్స్ మాఫియాతో సంబంధాలున్నాయా? మీ ద్వారానే హైదరాబాద్ tollywood పెద్దలకు డ్రగ్స్ సప్లైదారులు పరిచయం అయ్యారా? అమ్మకాలు జరిపారా? తీసుకున్నారా? పూరి చార్మితో పరిచయం ఎప్పటి నుంచుంది? పోకిరి సినిమాతోనే పూరికి మీరు క్లోజ్ అయ్యారా? తెలుగు సినిమా ఇండస్ట్రీకి రాకముందు మీరు ఏం చేసేవారు? హైదరాబాద్ను విడిచి ముంబైకి ఎందుకు వెళ్లారు? పబ్లకు వెళ్లే అలవాటుందా? ఖాళీ సమయాల్లో వారాంతాల్లో ఎక్కడ గడిపేవారు? ఎక్కువ ఐటమ్ సాంగ్స్లో నటించే మీరు చిత్ర యూనిట్తో బ్యాంకాక్ విదేశాలకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? నెలకొకసారి జరిగే గోవా ఫెస్టివల్స్లో ఏం తీసుకునేవారు? హైదరాబాద్లో ఉన్నప్పుడు వీకెండ్లో ఎక్కువగా ఎవరి పబ్లకు వెళ్లేవారు? తరుణ్ నవదీప్ పబ్లకు ఎన్నిసార్లు వెళ్లారు? రెండేళ్లుగా ముంబైలో ఉంటూ హైదరాబాద్లో షూటింగ్ కోసమే వచ్చేవారా? ఏ ఏ సమయాల్లో హైదరాబాద్లో స్టే చేశారు? కెల్విన్తో ఎలా పరిచయం? సినిమా ఫంక్షన్స్లో కెల్విన్తో కలిసేవారా?
If you like the video, please like us and subscribe Tollywood Nagar.